చూడండి. అండ్ 100 లైక్స్కి గివ్ అవే కూడా ఉంటుందండి. అండ్ ప్రీవియస్ వీడియో కూడా గివ్ అవే తీస్తాను, సో మిస్ మిస్ అవ్వద్దండి, ఓకేనా? గివ్ అవే రూల్స్ వచ్చేసి 100 లైక్స్కి గివ్ అవే తీస్తాను. ఓకే, సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ ఉండాలి, లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ ఉండాలి. ఓకే, వీడియో కంప్లీట్గా చూసి ఉండాలండి. వీడియో అయిపోయిన వెంటనే మనకి వచ్చిన వాళ్ళు మెసేజ్ పెట్టాల్సి ఉంటుంది. వన్ డే స్టేటస్లో లింక్ వేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ 80 రూపీస్ ఉంటుందండి. లేదంటే మీరు ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే కనుక, ఏదైనా బుక్ చేసుకుని ఉంటారు కదా, దాంతో పాటుగా పంపించేస్తాను. ఇవండి నార్మల్గా ఉండే రూల్స్, పెద్ద ఏం లేవు. సో ట్రై చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, మంచి గిఫ్ట్స్ వస్తాయి కదా, ఓకేనా? చూస్తున్నారండి, లైక్ చేసిన వాళ్ళు కూడా కమెంట్లో ఎంటర్ చేయట్లేదు. లైక్ చేసి కమెంట్లో ఎంటర్ చేయండి. ఏముంది, ఒక 2 సెకండ్స్ స్పెండ్ చేసి గివ్ అవే వస్తుంది కదా. ఓకే, ఇది. అండ్ ఎలా బుక్ చేసుకోవాలి? మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా? అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. Online payment PhonePe are GPay ఉంటుంది. నేను నెంబర్ ఇస్తాను, ఇదే నెంబరు వాట్సాప్ నెంబరు, బట్ మీరు అడగచ్చు, ఓకేనా? అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. Okay, throughout India free shipping అని చెప్పిన product free throughout India free షిప్పింగ్లోనే ఉంటుందండి. నార్త్ అండ్ బెంగళూరు పోస్ట్ వేస్తాము, రిమైనింగ్ అంతా డిటీడీసీ వేస్తాం. ఇంకా విలేజెస్ వాళ్ళు మాకు పోస్ట్ ఉంది, డిటీడీసీ అవైలబిలిటీ లేదు అని అంటే ఇవ్వండి. మ్యాక్స్ అయితే డిటీడీసీకి వేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇవి. అండ్ మేము మీరు బుక్ చేసుకున్న తర్వాత 2 టు 4 డేస్లో పంపిస్తామండి. అప్పుడప్పుడు వన్ డే కూడా పడుతుంది. ఓకే, మ్యాక్స్ అయితే 2 టు 4 డేస్లో డిస్పాచ్ చేసేస్తాము. 5 to 7 days delivery time అండి. ఓకే, ఈ 7 డేస్లో మీకు ట్రాకింగ్ రాకపోయినా లేదంటే మీ ప్రోడక్ట్ రీచ్ అవ్వకపోయినా సరే మాకు ఇంటిమేట్ చేయండి. మనం కంప్లైంట్ రైజ్ చేస్తాము. ఎక్కడుంది అనేది కూడా చెప్తారు, ఏమైంది అనేది, ఓకేనా? మర్చిపోవద్దు, అలా వదిలేయద్దు ఇది. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే ప్రతి వీడియోలోనే డిస్క్రిప్షన్ ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కంప్లీట్గా ఉంటుందండి ప్రాసెస్ అంతా. ఓకే, ఇది. అండ్ ఇంకా వచ్చేసి అన్బాక్సింగ్ అండి. అన్బాక్సింగ్ అయితే కంపల్సరీ పెట్టుకోండి, మర్చిపోద్దు. ఎక్కడ పర్చేస్ చేసినా ఆన్లైన్లో అన్బాక్సింగ్ తీసుకుని పెట్టుకోండి. 360 డిగ్రీస్లో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పాజ్ లేకుండా అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకోండి. ఏదైనా మీకు డ్యామేజ్ కానీ ఏదైనా అయితే ఎక్స్చేంజ్కి మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇదండి ప్రాసెస్ అయితే. అండ్ ఇప్పుడైతే చూసేద్దాం one by one. And rings next చాలా మంది అడుగుతున్నారండి. అవి న్యూ మోడల్వి వచ్చినవి వచ్చినట్టుగా ఏ మోడల్ వస్తే అది వెంటనే పెట్టేస్తున్నాను, ఓకేనా? నేను చూపిస్తానండి. ఉన్న మళ్ళీ చాలా మంది నాకు ఈ సైజులో కావాలి, పిక్స్ పెట్టండి అలా అడుగుతున్నారు. నేను చాలా రెస్పాండ్ అవ్వట్లేదు, సారీ అండి, నాకు కుదరడం లేదనమాట. ఇంకొన్ని రోజులండి, కంప్లీట్గా ఇదంతా దీని నుంచి బయటకి వచ్చిన తర్వాత మీకు నేను పెడతానండి, ఓకేనా? రింగ్స్ వీడియో చేద్దాం ముందు ముందు. అండ్ ఇవాళ అయితే మనం కంప్లీట్ డైమండ్ రెప్లికా సెట్, అచ్చం గోల్డ్లా ఉంటుందండి. మిస్ మిస్ అవ్వద్దు, చూపిస్తాను. ఓకే, అండ్ ఫస్ట్ అయితే ఈ ప్రోడక్ట్ చూద్దామండి. చాలా బాగుంటుంది. అండ్ ఎక్కువ సేల్ చేసిన ప్రోడక్ట్ కూడా. అచ్చం డైమండ్ లుక్ ఉంటుంది చూడండి. గోల్డ్ పైన మనకి ఇలాగా ఏడీ స్టోన్స్తో వచ్చేస్తుందండి. బ్యాక్ చైన్ వచ్చేసి ఇట్లా. చాలా సెట్స్ అయితే తెప్పించాను. ప్రీ బుకింగ్స్ ఉన్నాయి. ప్రీ బుకింగ్స్ అండ్ ఇంకా నిన్న స్టేటస్లో వేసినప్పుడు ఫైవ్ ఆర్డర్స్ అలా వచ్చాయి. మొత్తం ఎయిట్ అయితే బుక్ అయిపోయినాయండి. టోటల్ 20 తెప్పించాను. ఇంకా మనకి 12 పీసెస్ అయితే ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు టక్కున బుక్ చేసుకోండి. మళ్ళీ అయిపోయిన తర్వాత అంటే ఇంకా ప్రీ బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సి ఉంటుందండి. చాలా బాగుంటుంది. కిడ్స్ నుంచి అందరికీ కూడా సూపర్గా ఉంటుందండి. అండ్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మెడకి. అండ్ ఈవెన్ చోకర్లో కూడా వేసుకోవచ్చు, అంత ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. చూసారు కదా, ఇలా మనకి ఫ్లవర్ లాగా అనిపిస్తుందండి. గాడ్ మోటివ్స్ ఏమీ లేవు. ఓకే, ఎవరైనా వేసుకోవచ్చండి. చాలా మంచి పీస్. ఇవి బుక్ చేసుకుంటే రేపే డిస్పాచ్ చేసేస్తామండి ఇవాళ బుక్ చేసుకున్న వాళ్ళకి. ఓకేనా? సో క్రిస్మస్కి అలా కావాలి అనుకునే వాళ్ళు చక్కటి పీస్. ఫ్రాక్స్, డ్రెస్సెస్ వేటికైనా మ్యాచ్ అవుతుందండి. మంచి designer piece and diamond look ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. గోల్డ్లో చేయించుకున్నట్టుగానే ఉంటుందండి. దట్టు మనకి బెస్ట్ ప్రైస్. ఇలా ఏడి వచ్చినవి 1000 అబోనే ఉంటుంది, 1250 అలాగా. సో మనకి బెస్ట్ ప్రైస్లో వచ్చేసింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చాయి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. Total gold look. Screen shot తీసేసుకోండి నచ్చిన వాళ్ళు. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా మంచి ప్రైస్ విత్ బెస్ట్ క్వాలిటీ అనమాట. ఓకే, 799 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? టోటల్గా అయితే మనకి ఇన్ని పీసెస్ వచ్చేసాయండి. సో రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు అయితే టక్కున బుక్ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్నప్పుడే. కావాలి అనుకునే వాళ్ళు, నచ్చిన వాళ్ళు, కిడ్స్ నుంచి అయితే చాలా మంచిగా ఉంటుంది. ఓకేనా? అందరికీ కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదండి. కంటేలు ఎన్నో చూస్తున్నాం, వాటిలో చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. డిజైనర్ మోడల్ అనమాట. ఇలా చూడండి, డైమండ్ ఫినిషింగ్లోనే వస్తుంది. చాలా బాగుంటుందండి. కంప్లీట్ మీకు గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. చాలా డిఫరెంట్ పీస్ అనమాట. కొంచెం రెగ్యులర్ వాటికి డిఫరెంట్గా కావాలి మాకు అని అనుకునే వాళ్ళకి చాలా చక్కటి పీసు. ఓకే, బ్యాక్ సైడ్ మీకు చైన్తో పాటుగానే ఇచ్చేస్తానండి. చైన్ యాడ్ చేసి ఇస్తాము, థ్రెడ్ కాదు. ఓకే, ఇలా అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ అయితే అసలు మీరు చెప్పక్కర్లేదు. ఇదిగోండి, ఇంత ఎలాంటి నెక్ వాళ్ళకైనా చక్కగా సరిపోతుంది. ఓకే, ఇదిగోండి విత్ ఇయర్ రింగ్స్ అండి. పుష్ బ్యాక్ వస్తుంది. ఇవి కూడా భలే ఉంటాయి అసలు. ఇయర్ రింగ్స్ విడిగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు అండి. పుష్ బ్యాక్లో వచ్చాయి, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని దట్టు మనకి కంటైల్లో బెస్ట్ ప్రైస్ అనమాట, 599 ఫ్రీ షిప్పింగ్. సో మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకునే వాళ్ళకి అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చూస్తేనే అర్థమవుతుంది కదా, చాలా డిఫరెంట్ పీస్. నెక్కి పెట్టుకుంటే మాత్రం చాలా అందంగా కనిపిస్తుంది సింపుల్గా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి విక్టోరియన్లో బెస్ట్ పీస్ అండి. ఇలా డబుల్ స్టెప్లో వస్తుంది, కంప్లీట్ అన్కట్స్లో చూసుకోండి. డబుల్ స్టెప్లో వచ్చేసింది. Victorian with rice pearls making వస్తుందండి. ఓకే, కొంచెం ఇంకొంచెం కింద కావాలి అన్నా సరే పెట్టేసుకోవచ్చు. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా అండి చాలా మంచి లుక్ వస్తుంది. ఇది ఒక్కటి వేసుకున్నా సరిపోతుందండి. బాగుంది కదా. సో నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయండి సేమ్. దీంట్లో కూడా గాడ్ మోటివ్స్ లేదు, పీకాక్ అయితే వచ్చిందండి. ఓకే, బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదిగోండి 3 ఫింగర్ సైజ్ ఉన్నాయి. హై క్వాలిటీ వస్తుంది విక్టోరియన్లో. ఇలా అయితే వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మనకి 1799 ప్రోడక్ట్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు. నచ్చినట్లయితే ఇలాంటి డబుల్ స్టెప్లో బెస్ట్ ప్రైస్లో చూస్తున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. సరే, ఆఫర్లో ఇస్తాం ఒక 1450 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి మీకు నచ్చినట్లయితే. ఓకేనా? ఇదిగోండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. విక్టోరియన్ విత్ బెస్ట్ ప్రైస్ అనమాట. ఇలా సూపర్బ్ ఉంటుంది డబుల్ స్టెప్లో.
ఇదిగోండి, ఫుల్ పిక్ కావాలి అని అంటే ఇలా తీసేసుకోండి. బాగుంది కదా. సో కంప్లీట్ మనకి అన్కట్స్లో చాలా చక్కగా వచ్చేసిందండి. విక్టోరియన్ డైమండ్ లుక్లో ఉంటాయి. అండ్ దగ్గరగా స్టోన్ ఫినిషింగ్ కానీ పాలిషింగ్ కానీ చక్కగా వచ్చేసింది. బ్యాక్ సైడ్ నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఫ్లెక్సిబుల్గానే ఉందండి సెట్ అయితే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదండి, మన పంచలోహంలో చూస్తుంటాం కదా, సేమ్ మోడల్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇలాగా అన్కట్స్లో కాసుల హారం అనమాట. ఓకే, విత్ బ్యాక్ చైన్ ఇస్తానండి. ఓన్లీ ఇది ఒక్కటి అయితే విత్ మీకు 20 కదా, విత్ 6 inches, sorry, 8 inches వచ్చేసి బ్యాక్ చైన్ వస్తుంది. 28 ఇంచ్ అయితే మీకు వచ్చేస్తుందండి. టోటల్గా మనకి మంచి హారం అయితే వస్తుంది. కాసుల పేర్లు నచ్చే వాళ్ళైతే చక్కగా ప్రిఫర్ చేయొచ్చండి. ఇదిగోండి, ఇయర్ రింగ్స్ అయితే ఇలా ఉంటాయి. ఓకేనా, పుష్ బ్యాక్ వస్తుంది. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రీమియం క్వాలిటీలో వచ్చేసింది, యాంటిక్ గోల్డ్ షైన్లో. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా మనకి 1899. ఎందుకు కాస్ట్ అంటే థిక్నెస్ వస్తుంది. సేమ్ మనకి బ్రాస్ పంచలోహంలో ఒక మెటల్ పైన పాలిషింగ్ వస్తుందండి. యాంటిక్ గోల్డ్ షైన్ ఎంత చక్కగా ఉందో చూసారు కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ వెయిట్ కూడా ఇదిగోండి, థిక్నెస్ వచ్చింది కదా, గట్టి మెటల్ లాగా వచ్చేసిందండి. గోల్డ్లో చేయించుకున్నంత వెయిట్గా అయితే ఉంటుంది. ఇలా మల్టీ కలర్ కాబట్టి ఇలా లక్ష్మీ అమ్మవారి కాసుల పేరు నచ్చే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. 1699 with free shipping. Next వచ్చేసి మనకి జడవ కుందన్లో ఇన్విజిబుల్ సెట్ అండి. జస్ట్ ఓన్లీ నెక్ పీస్ ఇలా వస్తుంది. ఓకేనా, ఇది జడవ పీసెస్ అండి. నార్మల్గా ఓన్లీ ఇలా డ్రాప్స్ వస్తాయి కదా, అది కాదు. అదైతే మనకి 399, 350లో కూడా వస్తుందండి. కంప్లీట్ క్లోజ్డ్ వచ్చి జడవ పీస్ తెలుసు కదా, బ్యాక్ సైడ్ వచ్చి సిల్వర్ ఫాయిల్ ఉంటుంది. ఇలా అయితే వచ్చేస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా పీకాక్ వస్తుంది, కుందన్, ఇక్కడ కుందన్ వచ్చింది చూడండి. ఓకేనా, ఇలా వస్తుంది సింపుల్గా. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. జడవలో ఇన్విజిబుల్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా, క్వాలిటీ చూడొచ్చు ఇక్కడ. ఓకే, షైన్ అనేది తెలుస్తుంది కదా, బ్యాక్ సైడ్ సిల్వర్ ఫాయిల్ ఉంటేనే ఎంత షైన్. ఓకే, నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి యాంటిక్లో నాను అండి. ఇది మనం ఆల్రెడీ 650 ఫైవ్ తర్వాత అది ప్రైస్ 599 వరకు కూడా అయిపోయింది. ఇలాంటి మోడల్ ఒకటి చూసాం కదా, ఇదైతే డిఫరెంట్ అండి. చూడండి, ఇలా కోడి ప్యాటర్న్ లాగా వస్తుంది. మధ్యలో లక్ష్మీ అమ్మవారి పెండెంట్ ఇలా అటాచ్డే వస్తుందండి. సింపుల్గా నచ్చే వాళ్ళైతే 3 పీసెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ జుమ్కాస్ కూడా క్యూట్గా వస్తాయండి. పైన వచ్చేసి మీకు మేకింగ్ కావాలి, ఇక్కడ పర్ల్ మేకింగ్ అంటే ఓకే.
ఓకేనా? లేదు ఇలా సింపుల్గా పెట్టేసుకుంటామంటే మీకు ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళకి. లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. యాంటిక్లో వస్తుంది మనకి, యాంటిక్ గోల్డ్ లుక్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు, క్వాలిటీ అయితే బాగుంటుంది. 699 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి, క్యూట్గా ఉంటుంది. కిడ్స్ నుంచి ఎవరైనా పెట్టుకోవచ్చు, నాను ఇష్టపడే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చండి. ఓకే, ఇందాక మనం కాసుల పేరు చూపించాం కదా, సో అలాంటి వాటికి పైన సింపుల్గా కావాలి అంటే చక్కగా మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, push back and back side జాలీ ప్యాటర్న్ వస్తుంది. ఫ్రంట్ అంతా ఇలా స్టోన్ వస్తుంది, పైన అయితే లక్ష్మీ అమ్మవారు. ఇది వచ్చేసి మనకి పంచలోహం నాను అండి. చూడండి, ఇక్కడ పర్ల్ వస్తుంది చూసుకోండి, స్టోన్ కాదు, దాన్ని బట్టి మనకి కాస్టింగ్ ఉంటుంది. చూడండి, అటాచ్డ్ వస్తుంది పెండెంట్ అనేది, బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంది. ఇది వచ్చేసి కాపర్ బేస్ పైన వస్తుంది. అందరికీ తెలుసు కదా నాను అన్నీ కూడా పెండెంట్ అనేది పంచలోహం వస్తుంది. ఓకే, చైన్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుందండి, బాగుంటుంది. విత్ బ్యాక్ చైన్ వస్తుంది, ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుందండి. డబుల్ పాలిషింగ్లో వచ్చేస్తుంది, హై క్వాలిటీ అయితే వచ్చేస్తుంది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్యూర్ పంచలోహం పైన మీకు మైక్రో ప్లేటింగ్ అయితే వచ్చింది. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 free shipping. ప్రైస్తో ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకే, ఓకేనా? చూడండి, ఇదిగోండి, వేసుకుంటే ఎలా ఉంటుంది అని అంటే చూసుకోండి. మంచిగా ట్రెడిషనల్గా కావాలి అంటే చక్కటి పీస్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటండి, ఇది కూడా పంచలోహం నాను. ఇది బ్యాక్ సైడ్ క్లోజ్డ్ వస్తుందండి, వెయిట్ ఉంటుంది. ఓకేనా? చైన్ అయితే ఇట్లా వస్తుంది, విత్ బ్యాక్ చైన్ పార్ట్ తోనే వస్తుందండి. బట్ సింగిల్ పీస్ ఉంది, చూసిన వాళ్ళైతే టక్కున బుక్ చేసుకోండి, మంచి ప్రైస్లో వచ్చేస్తుంది మీకు. ఓకేనా? డిటాచబుల్ పెండెంట్ ఒక్కటే ఉంది, కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది 599 అండి, సేల్ పీసే కదా, 599 ఫ్రీ షిప్పింగ్. సో మిస్ చేసుకోవద్దు, ఒక్కటే ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలామంది అడతారు తర్వాత, అందుకే. ఓకే, విత్ బ్యాక్ చైన్ వస్తుందండి. నెక్స్ట్ మనకి హ్యాండ్ మేడ్ పీస్ అండి, చాలా బాగుంటుంది. ఇలా యాంటిక్ చైన్తో వస్తుంది, యాంటిక్ గోల్డ్ చైన్తో, సీజెట్స్తో, రియల్ సీజెట్స్తో మేకింగ్ వచ్చిందండి. ఇదిగోండి, ఇలా ఉంటుంది. మంచి రియల్ సీజెట్స్తో మధ్యలో నక్షి బాల్ వచ్చి మేకింగ్ ఇలా వచ్చేస్తుంది. మంచి కలర్ కాంబో అండి. ఈ కలర్ బీడ్స్ అయితే దొరకదు కదా అస్తమాను. సో నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. రియల్ సీజెట్స్ కంప్లీట్ మంచి మేకింగ్ వచ్చిందండి, డబల్ స్టెప్లో వచ్చేసింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ప్రైస్తో సహా. లుక్ వైజ్ బాగుంటుందండి. సింపుల్గా కావాలి అని అనుకుంటే చక్కటి పీస్. ఇదిగోండి, 18 ఇంచ్ అబోనే వచ్చింది కొంచెం లాస్ట్ బీడ్. ఓకేనా? ఎలా ఉంది అని అంటే ఇలా ఉంటుంది, వేసుకుంటే బాగుంటుందండి. 499 ఫ్రీ షిప్పింగ్. డబల్ స్టెప్ది కంప్లీట్ మంచి సీజెడ్స్తో వచ్చిన ఇలాంటి మాల వచ్చే డబుల్ స్టెప్లో వచ్చిన చైన్ 499 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఇలా దగ్గరగా చూసుకోండి మీరు క్వాలిటీ అయితే. ఓకే, మీకు వర్త్ ఉంటుందండి.
ఇది ఒక బ్లాక్ బీడ్స్ అండి. ఇవి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. చాలా మంచి రివ్యూస్ ఉన్న పీస్ అనమాట. కావాలి అనుకునే వాళ్ళు, ఇంకా బుక్ చేసుకునే వాళ్ళైతే కళ్ళు మూసుకొని బుక్ చేసుకోవచ్చు అండి. ట్రస్ట్ అనమాట. చాలా బాగుంటుంది. 20 ఇంచెస్ అయితే వచ్చేసింది. ఇలా గోల్డ్ బీడ్స్ వస్తాయి. కింద వచ్చేసి ఇలా ఉంటుందండి. లుక్ వైజ్ బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా క్రిస్టల్స్తో డబల్ లైన్లో వచ్చేస్తుందండి. కింద సీజెడ్ బాల్, ఇక్కడ చిన్న చైన్ హ్యాంగింగ్స్ అయితే వచ్చేస్తాయి. లుక్ వైజ్ చాలా బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. That best price అండి. ఇలా డబల్ స్టెప్లో వచ్చినా సరే మనకి ఓన్లీ 299 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? బాగుంది కదా? సో నచ్చిన వాళ్ళు మిస్ అవ్వద్దండి. నిన్న మనం సేమ్ వచ్చి గ్రీన్ బీడ్స్తో చూసాం కదండి. ఇది వచ్చేసి కలర్తో వస్తుంది. ప్రీమియం క్వాలిటీ అండి. చైన్ అనేది మీకు పాలిష్ 6 మంత్స్ గ్యారంటీ. డైలీ వేసుకుంటే, మీరు అప్పుడప్పుడే కనుక వేసుకుంటే చక్కగా మంచి ఇయర్సే వచ్చేస్తుందండి. ఓకేనా? ఇదిగోండి, ఇదైతే 599 అండి. ఓకేనా? ఆ గ్రీన్ అయితే స్టాక్ అయిపోయినాయి అండి. ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. యాక్చువల్లీ ఇది 650ది, అది కూడా 650. అది ప్రైస్ చూసుకోలేదండి, అందుకే నేను వెంటనే బుక్ చేసేసుకున్నారు. ప్రీమియం క్వాలిటీ తీగ వస్తుంది. తీగ క్వాలిటీ చూసుకోవచ్చు, అచ్చం గోల్డ్లో చుట్టిపించుకున్నట్లుగానే ఉంటుందండి. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి ఇంచెస్ చూపిస్తాను, ఇప్పుడు ఇవ్వలేదు. ఇదిగోండి, టోటల్గా వచ్చేసి బ్యాక్ చైన్ నుంచి ఎండ్ వరకు అయితే ఇదిగోండి 24 ఇంచెస్ లెంత్లో వచ్చేసింది మనకి. కావాలి ఇంకొంచెం మాకు లెంత్గా కావాలి అని అంటే బ్యాక్ ఒక 6 ఇంచెస్ చైన్ వేసేసుకున్నాం అనుకోండి, సరిపోతుంది. లాంగ్ లెంత్ వచ్చేసింది అనమాట. ఓకేనా? లేదనంటే ఇక్కడ మనం పెండెంట్ కూడా అటాచ్ చేసుకోవచ్చు అండి. హుక్ రిమూవ్ చేయించుకొని చిన్న రింగ్స్ వేయించుకుంటే పెండెంట్ కూడా వేసుకోవచ్చు. ఓకే, నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 599 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. 599 with free shipping. ఇదిగోండి, దగ్గరగా అయితే బీడ్స్ కలర్ చూసుకోవచ్చు. మనకి మెరూనిష్ పింక్ లాగా చూడండి, కటింగ్ క్రిస్టల్స్ వస్తాయి. ఎంత చక్కగా ఉందో. అండ్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మంచి కలర్. సో మిస్ అవ్వద్దు నచ్చిన వాళ్ళు. కాకుండా మాకు బ్లాక్లో కావాలి అనుకునే వాళ్ళు ఇదిగోండి ఇలా వస్తాయి. 3 into 1 అనమాట. ఇలా పలకసర్లా కొంచెం మన గోల్డ్ బీడ్ వచ్చి 3 క్రిస్టల్ బీడ్ అలా వస్తుందండి. ఇవి వచ్చి 28 ఇంచ్ దానికంటే కూడా లాంగ్ వస్తుందండి. మీరు ఇక్కడ బ్లాక్ బీడ్స్ పెండెంట్ అటాచ్ చేసుకోవచ్చు. కావాలి అని అంటే ఇలా పైనుంచి వేసేసుకోవచ్చు, లేదంటే హుక్ రిమూవ్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. లాంగ్ లెంత్లోనే వస్తుంది మనకి, ఇలా ఉంటుంది. ఇదైతే మీకు చాలా మంచి ప్రైస్ అండి. ఓకే, 2 లైన్స్లో వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. బెస్ట్ ప్రైస్ ఓన్లీ 399 అండి ఇదైతే. ఓకేనా? ఇది కూడా మనకి మైక్రో ప్లేటింగ్లోనే వస్తుందండి. చూడండి తీగ. ఓకేనా? క్వాలిటీ అనేది దగ్గరగా చూసుకోవచ్చు. దట్ మీకు మంచి ప్రైస్ అండి, చాలా వర్త్ ఉంటుంది. డబల్ లైన్ వచ్చి 390, మనకి సింగిల్ లైన్ 399 ఉంటుందండి. బట్ మీకు డబల్ లైన్ది అండ్ చాలా మంచి రివ్యూస్ ఉన్నాయండి. ఈ మ్యానుఫ్యాక్చర్ దగ్గర తాళీ చైన్స్ కానీ మంచిగా వస్తాయి, అంటే బెస్ట్ ప్రైస్లో వస్తాయి. At the same time quality కూడా మంచిగానే ఉంటుందండి. సో మిస్ అవ్వద్దు నచ్చిన వాళ్ళు. ఓకేనా? 399 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. 399 with free shipping.
నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్యూర్ పంచలోహం రింగ్స్ అండి. బయట ఎటువంటి పాలిష్ ఉండదు, డైలీ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. స్టోన్స్ వచ్చాయి చూసుకోండి. ఇవి గ్రీన్ విత్ పింక్ స్టోన్ అయిపోయినాయండి. చాలా ఈ వీడియో వచ్చి బాగా యూట్యూబ్ రికమెండ్ చేసినట్లుంది. చాలా రింగ్స్ సేల్ అయినాయి. ఇవి 2 మాత్రమే మిగిలాయండి. ఇవి ఏంటంటే 17 సైజ్ అండి. ఇది అడ్జస్టబుల్ కాదు. ఈ వంకీ రింగ్స్ అంటే మనకి ఇలా కింద కళ్యాణం రింగ్ లాగా వస్తుంది కదా, ఆ మోడల్ కాదు. మనకి ఇక్కడ రింగ్ వచ్చేసి అక్కడ పైన వస్తుంది. సో ఈ సైజ్ వాళ్ళు మాత్రమే ప్రిఫర్ చేయండి, ఓకేనా? 17 సైజ్లో కావాలి, లేదంటే మేము ఏ ఫింగర్కైనా యూజ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా చక్కగా తీసేసుకోవచ్చు. రెండు మాత్రమే ఉన్నాయండి. చాలా బాగుంటుంది, మందంగా వచ్చింది లోపల కూడా. అండ్ ఇక్కడంతా క్లోజ్డ్ వచ్చింది చూసారా? సో బాగుంది, చక్కగా మంచి ఫిక్సింగ్ వచ్చిందండి. 350 free shipping each. So miss అవ్వద్దు. అండ్ క్యూట్గా చిన్నగా, మరి పెద్దగా వంకి రాకుండా చక్కగా చిన్నగా వచ్చింది. ఇలాంటివి మనకి దొరకవు కదా, బట్ ఈ సైజ్ ఉన్న వాళ్ళైతే అసలు మిస్ అవ్వద్దండి, బాగుంది. నెక్స్ట్ మనకి ఈ బ్యాంగిల్స్ అండి. ఇవి కొంచెం కాస్ట్ పడతాయి, ఎందుకంటే డబుల్ పాలిషింగ్ వస్తుంది. మీకు డైలీ వేసుకున్నా సరే 6 మంత్స్ అబౌనే వస్తుందండి. ఈజీగా 6 మంత్స్ వస్తుంది. Double polishing, complete micro plating అండి. లక్ష్మీ అమ్మవారు అండ్ నక్షి అనమాట. నక్షిలో చూడండి, డిజైన్ చూడొచ్చు, ఇలా ఉంటుందండి. ఇది సైజ్ అయితే మీరు కన్ఫర్మ్ చేసుకోండి బుక్ చేసుకునే ముందు. ఈ సైజే ఉందండి, చూసుకోండి సైజ్ ఇక్కడ చూసుకొని బుక్ చేసుకోండి. మాకు కావాలి అనుకునే వాళ్ళైతే క్వాలిటీ చాలా బాగుంటుంది. మాకు క్వాలిటీ కావాలి అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చండి. పచ్చలతో ఇలా వచ్చేస్తుంది, మంచి పీస్, ఓకేనా? 599 free shipping, 599 free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని క్వాలిటీ అయితే చూడొచ్చు, మరి చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే పడిందండి, 2 బ్యాంగిల్స్ అయినా సరే ప్రైస్ పడింది. క్వాలిటీకి దానికి తగినట్లుగానే ఉంది. థిక్నెస్ వచ్చింది కదా చూసారా, ఇదిగోండి. ఇందాక చూసినవి గోల్డ్ ఇష్టపడే వాళ్ళకండి. ఇది వచ్చేసి యాంటిక్ నక్షి అనమాట. ఇవి మనకి 4 వస్తాయి. 4 వచ్చినా సరే 599 ఫ్రీ షిప్పింగ్ అండి. 4 వచ్చినా సరే, ఓకేనా? సో డిఫరెన్స్ ఏంటనేది తెలిసింది కదా. కంప్లీట్ డబుల్ పాలిషింగ్లో ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటింగ్లో వస్తాయి. గోల్డ్ కలర్ నచ్చే వాళ్ళకి, ఇది వచ్చేసి యాంటిక్ గోల్డ్ నచ్చే వాళ్ళకి అండి. ఓకే, ఇవి 4 వచ్చేస్తాయి, పార్టీ వేర్ అన్నట్టు. ఓకే, 2 8 సైజ్ వాళ్ళు ప్రిఫర్ చేయండి. చూసుకోండి, స్కేల్తో చూపించాను కదా, సైజ్ చూసుకుని బుక్ చేసేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి long black beads, simple black beads అండి. నేను ఇంకొక విషయం, పంచలోహం అయితే ఇది పంచలోహం అని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎక్కడైనా అన్ని చూపించేవన్నీ పంచలోహం అనుకోవద్దు, రావండి. అన్నిట్లో మనకి సిల్వర్ గోల్డ్ మెటల్లో యూజ్ చేస్తే చాలా కాస్టింగ్ పడుతుంది, అది అందరికీ తెలుసు కదా. అండ్ అది చేత్తో చేయడం అనేది కష్టం కూడా. అన్ని ప్రోడక్ట్స్ ఉండవు అసలు. మీరు ఒకవేళ తక్కువ ప్రైస్కి వచ్చింది అని అంటే అది పంచలోహం అవ్వదు, అది గుర్తుపెట్టుకోండి. గోల్డ్ సిల్వర్ మనకి బ్రాస్ కాపర్ వస్తుంది. కాపర్ ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుంది, 60 to 70%. Gold silver తక్కువే యూజ్ చేస్తారు, దాన్ని బట్టి ప్రైజింగ్ అనేది ఉంటుందండి. ఓకే, ఇది యాంటిక్లో వస్తుంది. ఇది కంప్లీట్ మైక్రోప్లేటెడ్ చైన్ అండి. ఓకే, కాపర్ పైన వస్తుంది. లెంత్ వచ్చేసి మనకి టోటల్గా 26 ఇంచెస్ ఉంటుందండి. మిడ్ లెంత్ వచ్చేసింది. Simple black beads, look wise కూడా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
చూసారు కదా, ఇలా ఉంటుంది. ఓకే, సింపుల్ మంచి పీస్. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. లాంగ్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్. డబల్ స్టెప్లో డబల్ లైన్లో మంచిగా వస్తుందండి. Long black beads with best price. So miss అవ్వద్దు కావాలి అనుకునే వాళ్ళు. ఇది వచ్చేసి ప్యూర్ పంచలోహం జెంట్స్ రింగ్స్ అండి. చాలా మంది అడుగుతారు, ఎక్కువ మూవ్ అవుతాయి, ఎందుకంటే స్టోన్ ఉండదు, ఏమీ ఉండదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేస్తారు కదా. సో అలాంటి వాళ్ళకి డైలీ చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందండి. చాలా బాగుంటాయి, మంచి రింగ్స్. ఎప్పుడు వచ్చినా చాలా ఎక్కువ ఫాస్ట్గా మూవ్ అవుతాయి అనమాట. సో కిడ్స్కి కొంచెం చిన్న సైజెస్ ఉంటే కాలేజ్ గోయింగ్ బాయ్స్కి కానీ, అంటే కొంచెం పిల్లలకి కూడా చక్కగా యూజ్ చేయొచ్చు. అచ్చం గోల్డ్లా ఉంది చూసారా. ఏ డిజైన్ అయినా పర్లేదు అనుకునే వాళ్ళైతే సైజ్ బట్టి బుక్ చేసేసుకోండి. నేను డిజైన్ ఏమంటారు, షేప్ అంతా కూడా ఒకేలా వస్తుందండి. ఇలా రెక్టాంగులర్ షేప్ వచ్చి లోపల చిన్న డిజైన్ చేంజ్ అవుతుంది అంతే. బట్ అంత క్వాలిటీ అంతా ఒకటే. గట్టిగా మనకి బ్యాక్ సైడ్ ఇలా క్లోజ్డ్ వచ్చి గట్టి మెటల్ వస్తుంది. ప్యూర్ పంచలోహం అండి, బయట ఎటువంటి పాలిష్ లేదు. మీకు మెటల్ లైఫ్ టైం వచ్చేస్తుంది, డైలీ వాడేసుకోవచ్చు. షైన్ మీ బాడీ బట్ హీట్ బట్టి ఉంటుంది. కావాలి అని అంటే వాష్ చేసేసుకోవచ్చు. ఓకేనా? డిజైన్స్ అయితే ఇట్లా ఉన్నాయి. మీరు ఏదైనా ఓకే అంటే బుక్ చేసేసుకోండి. సైజ్ చెప్తే ఇది ఉంది అండి ఈ సైజులో అని నేను చెప్తాను. మరి అంత పెద్ద సైజెస్ ఏం లేవు కానీ మనకి మీడియం సైజెస్ రావచ్చు. ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. అచ్చం గోల్డ్ లాగా ఉంటాయండి, వేలుకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం బ్రాడ్గా వచ్చాయి కదా, ఎటువంటి స్టోన్ లేదు కాబట్టి ప్రిఫర్ చేయండి. నేను చెప్తాను, కొంచెం హెల్త్ వైజ్ కావాలి అనుకునే వాళ్ళు, స్టోన్ పోతుంది అని అనుకునే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయండి. చాలా చక్కగా ఉంటుంది, డైలీ వాడేసుకోవచ్చు. స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని అయితే లేదు. ఓకే, బాగుంది కదా. ఇదిగోండి, ఒక్క సైజ్ అయితే చెప్తున్నాను. మీడియం సైజ్ రేంజెస్ అనమాట. మరి కొన్ని 20 అబోవ్ వచ్చాయి. ఇదిగోండి 25ది ఇది. ఇవన్నీ కూడా కొంచెం చిన్న సైజెస్ వచ్చాయి. 17, ఇదైతే ఎస్ వచ్చిందండి. సో ఎస్ ఎవరైనా ఉంటే తీసుకోండి, ఒకటే ఉన్నట్టుగా ఉంది. 17 సైజులో ఎస్ నేమ్ లెటర్ కూడా వచ్చేసింది కాబట్టి ప్రిఫర్ చేయండి. ఒకటే ఉంది అది 17 ఉన్న వాళ్ళు. ఓకేనా? ఇవి సైజెస్ అయితే ఈ size ranges 6, 17, 18, 19, 24 అది ఒకటే వచ్చిందండి. ఇవన్నీ కూడా మనకి మ్యాక్స్ 16, 17, 18 ఆ రేంజెస్లోనే వస్తాయి. తీసుకోండి. ప్రైస్ చెప్పలేదు కదా, ఈచ్ 250 ఫ్రీ షిప్పింగ్ అండి. 250 free shipping. Any two తీసుకుంటే మీకు 399 అండి. 399 మంచి ప్రైస్. ఎనీ టూ కనుక తీసుకున్నారనుకోండి ఇలా 399లో వచ్చేస్తుంది. చాలా తక్కువ ప్రైస్ అనమాట. అంటే మార్జిన్ తగ్గించుకొని ప్యూర్ పంచలోహం ఇస్తున్నాము. సో మిస్ అవ్వద్దు. ఇవి వచ్చి రెండు హార్ట్ సింబల్ వచ్చింది, ఇది కూడా అడుగుతారు. <laughs> ఇది వచ్చి 20 సైజ్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ బ్యాంగిల్స్ అండి. ఎక్కువేం తెప్పించలేదు because చాలా సేల్ చేసామండి, ఎన్ని <laughs> సేల్ అవుతూనే ఉంటాయి. ప్యూర్ పంచలోహం ఒక దగ్గర ఖచ్చితంగా అటాచ్మెంట్ అనేది వస్తుందండి. హ్యాండ్ మేడ్ చేస్తారు అన్నిటికీ. ఒక దగ్గర ఇలా ఉన్న రింగ్ బ్యాంగిల్ ఒక దగ్గర అతికిస్తేనే కదా రౌండ్ షేప్ వస్తుంది. సో అది గమనించాలి. అది డ్యామేజ్ అని అనుకుంటున్నారు కొంతమంది, కాదండి. కంప్లీట్ రౌండ్ వచ్చి ఒక దగ్గర ఖచ్చితంగా అటాచ్మెంట్ ఉంటుంది. ఎప్పుడైనా ఒకవేళ మాకు ఊడింది లేదంటే ఇంకేదైనా అయితే మన ఏ గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్ళినా దగ్గరలో ఉన్న వాళ్ళకి అతికేస్తారండి. లేదంటే మనకి ఫింగర్ రింగ్ వచ్చేసి ఇదిగోండి, నేను ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుని వేసుకుంటున్నాను అండి, కటింగ్ చేయించుకొని. ఇలా మీకు రింగ్ ఏదో ఒక రింగ్ మీకు సైజ్ లేదు లేదంటే మీకు సైజ్ తెలియదు అని అనుకుంటే మీరు వచ్చిన రింగ్ని తీసేసుకుని ఎవరి దగ్గరైనా కటింగ్ చేయించుకోవచ్చు అండి, చేస్తారు. ఓకేనా? కట్ చేసి ఇస్తారండి. సో నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఇలా వస్తాయి మీకు. ఇలా 4 బ్యాంగిల్స్ సేమ్ ప్రైస్ అండి, 660 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, డైలీ వేర్ యూజ్ చేసే కొద్ది షైనింగ్ వస్తుంది. దీంట్లోనే ఈ షేడ్లోనే ఇదిగోండి ఈ కలర్ ఉంటుంది, మంచిగా చాలా బాగుంటుందండి. అండ్ నేను వాడే బ్యాంగిల్ రోజు. ఓకే, 242628 అయితే అవైలబుల్గా ఉన్నాయి, తక్కువే ఉన్నాయండి ఇవి కూడా. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్రీ బుకింగ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి, తీసుకొచ్చి ఇస్తాము. ఒక 10 డేస్ అయితే పడుతుంది మీకు. ఓకే, క్రిస్మస్ తర్వాత నేను ప్రొవైడ్ చేసేస్తానండి అందరికీ కూడా. ఎవరైనా మాకు ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. 242628, 4 బ్యాంగిల్స్ వస్తాయి, 660 ఫ్రీ షిప్పింగ్. ఓకే, పెయిర్ అయితే 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక పేర్ అయితే 380 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం మెట్టెల్ అండి. మెట్టెల్ వీడియో ఒకటి చేశాను, దాంట్లో అంటే వచ్చిన స్టాక్ ఏ రోజు వచ్చింది అది చూపించేస్తున్నాను. మెట్టెల్ అంతా ఒక వీడియో అలా చూపించలేకపోతున్నాను నేను, బ్యాంగిల్స్ అంతా ఒక వీడియో ఈ మధ్య. సో నేను వచ్చింది అలా చూపించేస్తున్నాను. సో ఈ మోడల్కి నచ్చిన వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇంతకుముందు మనం డబల్ లైన్ అంటే ఇలా ఈ రెండు మాత్రమే రెండు ఏమంటారు రెండు రింగ్సే అటాచ్ చేసి చూపించాం కదా. ఇప్పుడు కొంచెం మాకు బ్రాడ్గా కావాలి అని అనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చు అండి. మీకు ఇది కూడా మంచి ప్రైస్లో వచ్చేసింది. ఓకే, 3 స్టెప్లో కొంచెం బ్రాడ్గా వస్తాయి, ఒక పక్కన ఓపెన్ వస్తుందండి. అన్నీ ఒకటే సైజెస్ ఉంటాయి. ఓపెన్ చేసి వేసుకుంటాం అనుకుంటే కొంచెం మందంగా వస్తే కనుక సరిపోతుందండి, వేలుకి అయితే సరిపోతుంది కదా. సో నా ఫింగర్కే సరిపోతుంది కాబట్టి కాళ్ళకి సరిపోతుంది, లేదని అంటే ఇలా ఓపెన్ చేసి వేసుకోవచ్చు. ఓకేనా? ఓపెన్ వస్తుంది అన్నిటికీ. పేర్ వచ్చేసి 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా 2 లైన్స్లో కావాలి అనే వాళ్ళు నాకు వాట్సాప్ చేస్తే నేను వీడియో లింక్ అనేది ఇస్తానండి. ఆ వీడియోలో వచ్చి any 2 pairs 399 free shipping అనమాట. ఓకే, ఇలా పేర్ వచ్చేసింది. ప్యూర్ పంచలోహం మెట్టెలు, బయట ఎటువంటి పాలిష్ లేదు, డైలీ వాడేసుకోవచ్చు, చక్కగా తీసుకోవచ్చు అండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? నేను ఒక పర్పుల్ హ్యాండ్ మేడ్ చూపించాను కదండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అన్నీ బుక్ అయిపోయినాయి అండి. పర్పుల్ది అయితే లేదు, ఇది ఇంకొకటి సేమ్ అండి, హ్యాండ్ మేడ్తో ఇలా నక్షి కమలం బీట్ వచ్చేస్తుంది. టోటల్గా అయితే మనకి 16 ఇంచ్ ఉంటుందండి. రియల్ సీజెట్స్తో వస్తాయి. ఇలా యాంటిక్ గోల్డ్ చైన్ అయితే వస్తుందండి, చంద్రహారం చైన్ వస్తుంది కదా, చూసుకోండి. చైన్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది, 16 ఇంచ్ అనమాట. రియల్ సీజెట్స్ ఇవన్నీ కంప్లీట్ హ్యాండ్ మేడ్, చాలా బాగుంటాయి. లుక్ వైజ్ కూడా ఎంత బాగుందో చూడండి. సింపుల్గా బ్లాక్ బీడ్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా చక్కటి పీస్ అండ్ డిఫరెంట్గా ఉంటుందండి. ఆఫీస్ వేర్ అలా యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ క్వాలిటీ కూడా షైన్ చూసుకోవచ్చు సీజెట్స్ది. ఓకే, ఇది వచ్చేసి సేమ్ ప్రైస్ అండి, 499 ఫ్రీ షిప్పింగ్. బాగుంటుంది, 499 ఫ్రీ షిప్పింగ్ అండి. నక్షి బీడ్ వచ్చింది దట్టు మంచిగా కమలంతో. సో నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా మంచి పీస్.